Say hi, say hi,
నీ గుండు కొడతా. hi గుండు.
బాయ్. ఇప్పుడు ఎక్కడ పోతున్నావు చిన్నోడు?
స్కూల్.
బాయ్ చెప్పు మంచిగా.
బాయ్. బాయ్.
హాయ్ అండి అందరికీ, welcome back to our channel. అంత పెద్దగా సతాయించరు, ఒక్కొక్క రోజే సతాయిస్తారు మా పిల్లలు. ఇక నైట్ ఇలా పని ఉంటుందండి, ఏదో ఒకటి ఇలా పిండి రెడీ పెట్టేసి, ఇంకా చూసారా ఇలా ఇడ్లీ పిండి, దోశ పిండి, ఒక్కొక్క రోజే బోండా రోజు చేయను. రోజు ఎందుకు చేయను అంటే సేల్ అయితే అయిపోతుంది, కానీ పిల్లలు తింటున్నారు. మా హస్బెండ్ అయితే అంటున్నారు వద్దు రోజు బోండా పిల్లలకి పెట్టకు అని. ఇంట్లో చేసిన తర్వాత వాళ్ళు ఆగుతారా? ఆగరు. అందుకే ఒక్కొక్క రోజు మాత్రమే బోండా పెడుతున్నా, డైలీ అయితే పెట్టట్లేదు. అదే రీజన్ మెయిన్. కాకపోతే మిగిలినవి అంటే బోండాకి ఎక్కువ కాస్ట్ అవుతుంది, అది కూడా ఒక రీజన్. రెండు రీజన్లు ఉన్నాయి, అందుకే పెట్టట్లేదు. ఇక్కడ వచ్చేసి అడుగు భాగం అడుగు భాగంలో ఊతప్పం ఉంటాయి, దోశ. ఈ దోశ పిండి ఊతప్పం పిండి రెండు ఒకటేనండి, నిన్న వీడియోలో చెప్దాం మర్చిపోయాను. ఇక్కడ చట్నీ అయితే రెడీ చేసేసా. ఇంకా red chutney red chutney white chutney రెండు చట్నీలు ఉంటాయండి, సాంబార్ ఏమి ఉండదు. కాకపోతే ఇడ్లీ ఇడ్లీ అయినా ప్లేట్కి ఫోర్ వస్తాయి, ట్వంటీ రూపీసు. ఊతప్పం అయితే రెండు వస్తాయి, ట్వంటీ రూపీసు. దోశ అయినా రెండు వస్తాయి, ట్వంటీ రూపీస్ అండి. బోండా అయితే సిక్స్. పిల్లలకైతే ఇంకా నేను క్యారెట్ రైస్ చేసి వీళ్ళ బాక్స్ అయితే పెట్టేసి ఇంకా వీళ్ళకి స్కూల్ తీసుకెళ్తాను. ఒక్కొక్క రోజు స్కూల్ లేని రోజు అయితే ఇంటి దగ్గర ఉంటారు. మా హస్బెండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ ఉంటుంది ఆల్మోస్ట్. ఒకవేళ వర్క్ ఫ్రమ్ హోమ్ లేకపోయినా సరే నేను వచ్చేస్తా తొందరగా. ఇక్కడైతే ఇక్కడ ఒక్కొక్క రోజు మాత్రమే తాలింపు పెడతా అండి. కొందరు అడుగుతున్నారు మీరు చట్నీకి తాలింపు పెట్టండి బాగుంటుంది అన్నారు. కరెక్టే మీరు చెప్పింది. కాకపోతే ఏమవుతుంది అంటే ఇప్పుడు పదిహేను ప్లేట్లకి పది ప్లేట్లకి అయ్యే చట్నీ సెవెన్ ఎయిట్ ప్లేట్లకే అయిపోతుందండి. అదొక రీజను. ఎందుకు అంటే కారం తక్కువ ఉంది అంటే ఎక్కువ క్వాంటిటీలో చట్నీ అయిపోతుంది. కాకపోతే నేను కొంచెం స్పైసీగానే చేస్తాను. తాలింపు వేసినాము అంటే స్పైసీనెస్ తగ్గిపోతుంది. అందుకోసం నేను చేసేది కొంచెం క్వాంటిటీ కదా, అలా అనేసి ఇంకా లాస్ట్కి చట్నీ తక్కువ వస్తున్నాయి ప్లేట్లకి. అందుకోసం నేను తాలింపు వేయనండి ఆల్మోస్ట్, ఎప్పుడో ఒకసారి మాత్రమే వేస్తాను. మీకు ఒక స్టోరీ చెప్పాలి అనుకుంటున్నా, మీరు ఏమంటారో నాకైతే కామెంట్ పెట్టండి. అసలు విషయం ఏంటంటే, నా పెద్ద బాబు పొట్టలో ఉన్నప్పుడు నేను మా హస్బెండు నన్ను హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆయనకి వేరే పని మీద వేరే ఊరు వెళ్ళాల్సి వచ్చింది. నేనేమనుకున్నా, మా ఫ్రెండ్ వేరే అమ్మాయి వస్తా అన్నది, కాకపోతే ఆ అమ్మాయి హ్యాండ్ ఇచ్చింది. ఖచ్చితంగా వస్తాను అని అన్నది, కానీ నేను రాలేను అనలేదు. సరే అనుకొని ఆ అమ్మాయి వస్తుంది కదా అనుకున్నా. కాకపోతే ఎవ్వరు లేరండి, ఎవ్వరు లేరు నీలోఫర్ హాస్పిటల్లో. డెలివరీ అప్పటికి మా పిన్ని కూతురు అక్క వచ్చి సైన్ పెట్టింది అంతే. మళ్ళీ ఒక్కదాన్ని డెలివరీ తర్వాత కూడా ఒక్కదాన్నే ఉన్న హాస్పిటల్లో. డిశ్చార్జ్ కూడా అదే ఇంటికి రావడం కూడా ఒక్కదాన్నే పేపర్లు రాపించుకోవడం, అది ఉంటాయి కదా ఫార్మాలిటీస్ ఏదో, అవన్నీ రాపించుకోవడం. మళ్ళీ బయటకు వచ్చి దిష్టి తీసి వస్తారు కదా, అట్లా దిష్టి తీయడానికి కూడా ఆటో అన్నని అడిగితే, ఆటో అన్న కాదు కాదు అక్కడ సెక్యూరిటీ గార్డ్కి పైసలు ఇచ్చాను. ఆ అన్నే కొబ్బరికాయ కొని తీసుకొచ్చి దిష్టి తీసినాడు. ఆ అన్నకు కూడా ఎంతో కొంత మనీ ఇచ్చాను అనమాట. అలా ఉంది, అలా ఫేస్ చేశానండి నేను కొన్ని కొన్ని సిచ్యువేషన్లో. అయితే మీకు ఎవరికైనా నా డెలివరీ స్టోరీ చెప్పాను అనుకో, చాలామందికి అసలు ఎంత ధైర్యం వస్తుందంటే చెప్పలేనంత ధైర్యం వస్తుంది. ఒక్కదాన్నే ఇంటికి వచ్చా డిశ్చార్జ్ అయ్యి. ఇక్కడైతే రాగానే బట్టలు ఉతకడము, ఆరబెట్టడం ఏదో ఒకటి ఉంటుంది. మీకు ఎవరికైనా నా డెలివరీ స్టోరీ కావాలి అంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియో చెప్పడానికి ట్రై చేస్తా. అయితే నేను షార్ట్ వీడియోలో చెప్దాము అనేసి ఒక స్టా ఒక్క వీడియో స్టార్ట్ చేశాను. కాకపోతే నాకు డైలీ కరెక్ట్ మాట్లాడడం రాదు. అలా కాకుండా ఒక లాంగ్ వీడియో చేస్తాను. అలా షార్ట్ వీడియోలో డైలీ ఒకరోజు ఒక బిట్, ఒకరోజు ఒక బిట్ అట్లా పెట్ రాదు నాకు మాట్లాడడం. అందుకనేసి లాంగ్ వీడియో చేద్దాం అనుకున్నా. ఇక్కడ ఈవినింగ్ అయ్యేసరికి ఇదంతా పని ఉంటుంది. ఒక్కొక్కరు అడిగినారు ఇసుర్రాయి బాగుంది ఎంత కొన్నారు అని. మేమైతే చిలుకూరు బాలాజీకి వెళ్తూ ఉంటాము. మా ఇంటికి చిలుకూరు బాలాజీకి చాలా దగ్గర, అందుకనేసి అక్కడ తీసుకున్నా అండి. ఇది ఫైవ్ హండ్రెడ్ పడింది. వాళ్ళు చెప్పడము అయితే ఎయిట్ హండ్రెడ్ దాకా చెప్పినారు, లాస్ట్కి ఫైవ్ హండ్రెడ్ ఇచ్చినారు, ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చినారు అనమాట. పిండి అయితే ఇది రాదు, కానీ మనము గుండుని పప్పు చేయడం అయితే చేస్తుందండి. పెసలు కానీ ఇంకా బొబ్బర్లు అలసందలు అవి అయితే పప్పు మాత్రం అవుతుందండి, మామూలుగా పిండి అయితే అవ్వదు. ఎందుకంటే ఇది వెయిట్ తక్కువ ఉంది కదా, వెయిట్ ఎక్కువ ఉండి కొంచెం వెడల్పు ఎక్కువ ఉంటే పిండి మంచిగా అయ్యేది. కాకపోతే ఇది పిండి అయితే అవ్వదు, గుండును మాత్రం పప్పు చేస్తుంది. కానీ చాలా బాగుంది క్యూట్గా. మామూలు ఇంట్లో పెద్ద పెద్ద ఇసుర్రాళ్ళు, అదే తిరగలి అంటారు, ఇసురాయి అంటారు, అవి ఉంటాయి. కాకపోతే నాకు ఇష్టపడి కొనుక్కున్నాను నేను ఇక్కడ. ఎలా ఉంది, బాగుంది కదా ఇది. ఇలా ఈవినింగ్ అయ్యేసరికి ఏదో ఒక పని, మళ్ళీ పిండి అన్నీ పట్టడం ఇట్లుంటుంది. ఓన్లీ దోశ ఊతప్ప పిండి అవి చేసి చట్నీ ప్రిపేర్ చేసేది నేను ఒక వీడియో చేస్తున్నా. అది ఇంకా నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు ఇప్పుడు అంటే ఈరోజు ఆఫ్టర్నూన్కి లోపలనే తొందరగానే అప్లోడ్ చేస్తాను. Thank you అండి అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నందుకు, మంచి మంచి కామెంట్స్ పెడుతున్నారు. ఇక ఎన్నిసార్లు thank you చెప్పినా మళ్ళీ మళ్ళీ అదే గుర్తొస్తుంది. Thank you అందరికీ, మరీ మరీ thank you. అట్లా ఎందుకు అంటే నా డెలివరీ స్టోరీ విన్నారనుకో ఇంకెవ్వరు కూడా మేము సింగిల్ ఉన్న భయపడ భయపడాలి అనిపించదండి, అంత డేర్ ఉంటుంది. నేను అబద్ధం చెప్పను, అబద్ధం చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఎందుకు అంటే ఎవరు ఇలాంటి విషయాలు అయితే అబద్ధం చెప్పాలి అనుకోరు. ఒక బాబుని పట్టుకొని నేను ఒక్కదాన్ని ఇంటికి వచ్చేసి ఇంట్లో కూడా ఒక్కదాన్ని బాబుకి స్నానం చేపించడం, నాకు నేను చూసుకోవడం, నేను వండుకొని తినడం అట్లున్నది. కాకపోతే డెలివరీ అయిన టూ డేస్ తర్వాత మా వారు వచ్చారు. ఆయనకి అప్పుడు ఆఫీస్లో రిజైన్ చేసిండే. రిజైన్ చేసిన తర్వాత కొద్ది త్రీ మంత్స్ ఏమో ఉంటుంది కదా అట్లా, ఎందుకంటే అప్పుడు సెలవులు లేదు, కాకపోతే వేరే ఊరు పంపించారు. అందుకనేసి మాటి మాటికి అట్లా వేరే ఊరు తిరగడం అవుతుందని రిజైన్ చేసినారు, అదొక రీజను. అందుకని తర్వాత అయితే వచ్చినారు టూ త్రీ డేస్కి. వచ్చిన తర్వాత ఏమేమి కావాలో అన్నీ తెచ్చిపెట్టి మళ్ళీ వన్ డే ఉండి మళ్ళీ ఊరు వెళ్ళారనమాట. అట్లుంటుంది. ఎంత అసలు ఎంత భయపడకుండా ఎట్లున్నానని ఇప్పటికి తలుచుకుంటే అంత నాకే తెలీదు అట్లున్నా అప్పుడు. ఇక్కడైతే మా పిల్లలు మార్నింగ్ చేస్తానండి లెమన్ రైసో క్యారెట్ రైసో ఏదో ఒకటి. మళ్ళీ ఈవినింగు పప్పు అన్నం తినమంటే పప్పు అన్నం తినరు. మళ్ళీ క్యారెట్ రైస్ అన్నా లెమన్ రైస్ అన్నా పోనీ ఒక్కటి అడుగుతారా ఇద్దరు కలిసి, అస్సలు ఛాన్సే లేదు, చెరొకటి అడుగుతారు. ఇక్కడైతే ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా వీలును బట్టి పువ్వులు ఉంటే పువ్వులు పెట్టేస్తా, పువ్వులు లేకపోతే పసుపు కుంకుమ అట్లా వేసేస్తా అనమాట ముగ్గుకి. ఒక్కొక్క ఒక్కొక్క స్టోరీ ఒక్కొక్క డిఫరెంట్గా ఉంటుంది. అట్లని నా డెలివరీ స్టోరీ నిజంగా చెప్తున్నా, ఎవరికి అన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేయలేదు నేను, అన్ని చాలా స్ట్రగుల్సే ఫేస్ చేసిన నా లైఫ్ మొత్తం. కాకపోతే ఇప్పుడు అంతా నాకు ప్రాబ్లం ఏమీ లేదు. కాకపోతే ఇంటిగా ఇంటి దగ్గర ఉట్టిగా ఉండి ఏం వస్తుందని అయితే నేను ఇలా టిఫిన్స్ ప్రిపేర్ చేస్తున్నా. ఒక్కొక్కరైతే మీరు మంచి పొజిషన్ మంచిగా ఉండాలి, మీరు హోటల్ పెట్టుకోవాలి అని కామెంట్ పెడుతున్నారు.
హోటల్ పెట్టుకోవడానికి మా హస్బెండ్ ఫుల్ సపోర్ట్ చేస్తారండి. కాకపోతే పిల్లలకి టైం సెట్ కాదు అని నేను హోటల్ అయితే పెట్టలేదు. మెయిన్ రీజన్ పిల్లలకి టైం సెట్ కాదని హోటల్ అయితే తీసుకోలేదు. ఇంకేంటి అంటే ఎప్పుడైనా మేము ఊరు వెళ్ళినప్పుడు వారం పది రోజులు అక్కడ ఊరి దగ్గర లేకపోతే ఎటైనా ట్రిప్ వెళ్తాము. మా వారికి హాలిడేస్ ఉన్నా పిల్లలకి హాలిడేస్ ఉన్నా మేము ఎటైనా ఊరు వెళ్తాము. అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు హోటలో లేదా సెటర్ ఇట్లా తీసుకున్నాను అనుకోండి, నా మైండ్ నా నా ఆలోచన మొత్తం అక్కడే ఉంటుంది. ఎందుకు అంటే ఇప్పుడు ఎక్కువ కాస్ట్ పెట్టి రెంట్కి తీసుకొని రెంట్, కరెంట్ బిల్లు ఇవన్నీ కడుతున్నప్పుడు ఎట్లుంటుంది, మన మైండ్ మొత్తం అక్కడ క్లోజ్ చేసినాము అంటే అవ్వదు కదండి. అయితే నేను ఒక్కదాన్ని మేనేజ్ చేసుకోగలను. హోటల్ తీసుకున్న మనుషులు పెట్టి చేయించుకోవడానికైనా ఓకే, అన్నీ చేసుకోగలను. కాకపోతే పిల్లలకి టైం అనేది ఇవ్వలేను అనే ఒక్క ఉద్దేశంతో హోటల్ అయితే తీసుకోలేదండి. ప్రజెంట్ ఇలా ఇలా నడుస్తుంది అన్నమాట. నేను ఇది చెయ్య చేయాల్సిన అవసరం లేదు, కానీ మా హస్బెండ్ ఓకే నీ ఇష్టం అన్నారు అంతే. ఆయన అయితే ఫస్ట్ టైం ఒప్పుకోలేదు. మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి అడుగుతున్నా, ఇప్పుడు కొంచెం పెద్దగా ఇద్దరు స్కూల్లోకి వెళ్ళే వాళ్ళు అయినరు. అయితే ఇంక ఇప్పటికి సరే అన్నారు. అయితే నా ఆలోచన ఏంటంటే సెటరే ఉండే ఫస్ట్, మళ్ళీ ఇట్లా ఆలోచించిన అనమాట, పిల్లలకి టైం ఇవ్వలేము, కొద్ది రోజులు ఎక్కడికన్నా ఊరు వెళ్ళినప్పుడు మైండ్ మొత్తం ఇక్కడ ఉంటుంది, కాకపోతే ప్రశాంతంగా ఉండలేం కదండి. నేను ఆలోచించేది కరెక్టా కాదా మీరే చెప్పండి. ఇక్కడ మళ్ళీ ఒకరికేమో పులుసు కావాలి అంటారు, ఒకరికేమో ఫ్రై కావాలంటారండి. వాళ్ళు కావాలని అడుగుతారా లేకపోతే వాళ్ళకి ఇష్టమై అడుగుతారా తెలీదు. వాళ్ళకి ఇష్టమై అడుగుతారు, కావాలని ఏం కాదు. ఇక్కడైతే ఈవినింగ్ అయ్యేసరికి పనులన్నీ ఉంటాయండి. ఒక్కొక్క రోజు అయితే ఓపికగా అన్నీ చేసుకోగలను, ఒక్కొక్క రోజు అయితే ఇంకా బద్ధకంతో ఇక అన్నీ చేయలేక మార్నింగ్ చేస్తాను. ఇక్కడైతే ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది మా ఇల్లు. మా హస్బెండ్ అట్లేమనరు, సపోర్టే చేస్తారు. కానీ వాళ్ళకి ఎక్కువ పని చేయడం ఇష్టం ఉండదండి మా వారికి కానీ పిల్లలకి కానీ. కాకపోతే నన్నైతే ప్రతిదానికి ఏదే ఏ దానికి ఆపరు. మా పిల్లలు కూడా చాలా సపోర్ట్ చేస్తారు. వీళ్ళే నా బలం, వీళ్ళే నా బలహీనత. బలం అని ఎందుకు చెప్తున్నా అంటే అంతే కదా, మన వా అంటే సపోర్ట్ చేస్తే మనకి బలం అని అంటాము, బలహీనత అని ఎందుకంటామంటే ఇంటికి వచ్చి రాగానే మా వారు ఏమంటారు తెలుసా, బుజ్జి వాటర్ ఇయ్యవా, టీ పెట్టవా అంటారు. కనీసం నేను బ్యాగ్ కూడా తీసి కింద పెట్టను, అప్పుడే అడుగుతారు. మా పిల్లలు కూడా అంతే అండి. మా ఈడ సోఫాలో కూర్చొని టీవీ చూస్తా కూడా అమ్మ వాటర్ ఇవ్వమంటారు.
ఒకవేళ సండే వచ్చిందనుకో ఇంకా వీళ్ళ కోసం ఏమేం చేస్తా అంటే ఎవరేం తింటారో అని బోండా, ఇడ్లీ, ఊతప్పం, దోశ నాలుగు రకాలు ఉంచుతాను. ఒకవేళ అది తిని వాళ్ళ పొట్ట పొట్ట నిండుతుందో లేదో అని ఏదైనా ఫ్రూట్స్ ఉన్నా కూడా మళ్ళీ వీళ్ళు ఎక్కడన్నా పెడితే అసలు వెతికి తీయలేరు, తీయరు కూడా. అందుకనేసి వీళ్ళ కళ్ళెదురుగా పెడితే మాత్రమే తింటారు, లేదు అంటే అంత పట్టించుకోరు. ముగ్గురు అంతే అండి. ఎలా అనిపించింది మా video? Thank you for watching. Bye bye.